So BRICS 17th meeting, right? So BRICS అనేది ఇక్కడ ఏంటంటే especially Brazil, Russia, India, China. ఈ యొక్క యాక్చువల్గా ఫస్ట్ 4 దేశాలు ఉండేది ఇక్కడ. ఇది బ్రెజిల్, రష్యాలో మనకు విపరీతంగా న్యాచురల్ ఉంటాయి. తర్వాత ఇండియా, చైనాలో హ్యూమన్ రిసోర్స్ ఉంటుంది. కాబట్టి 4 కంట్రీస్ కలిసి బ్రిక్ ఏర్పడ్డాయి మనకు. ఇది 2009లో. ఈ వర్డ్ చెప్పిన వాళ్ళు ఎవరంటే Jim O'Neill, Jim O'Neill. Okay, so 2010లో ఇక్కడ మనకు సౌత్ ఆఫ్రికా కలిసింది. 2024లో Egypt, Ethiopia, Iran, Saudi Arabia, తర్వాత నెక్స్ట్ ఇక్కడ యూఏఈ కలిసింది. 2025లో ఇండోనేషియా. మొత్తం 11 కంట్రీస్ అనే విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి, రైట్? 17th meeting మన 2025 జరుగుతుంది. సో దీనికి బ్యాంక్ కూడా ఉంది. ఎస్, 2015లో స్టార్ట్ అయింది. ఎన్డీబీ అంటారు, అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనే విషయం అర్థం చేసుకోవాలి, రైట్? ఇక్కడ చైనా, రష్యా వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ యాంటీ రైట్ వెస్టర్న్ హెజిమోనీ అనే విషయం అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళది ఏంటంటే ఈ యొక్క వెస్టర్న్ కంట్రీస్ యొక్క మనం కంట్రోల్ చేయాలనే ఉద్దేశంగా ఎస్ వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. అదేవిధంగా డీ డాలరైజేషన్, డాలర్తో సంబంధం లేకుండా మనం డెవలప్ చేయాలి. తర్వాత యాంటీ నాటో అంటున్నారు. ఇట్లా కొంత హార్ష్ పదాలు ఉపయోగిస్తున్నారు ఎవరంటే ఇక్కడ రష్యా, చైనా. కానీ బ్రెజిల్, ఇండియా మాత్రం అట్లా కాదు. ఇక్కడ మల్టీలాటరలిజం, అందరితో మనం కలుపుకపోవాలా. నెక్స్ట్ డాలర్ కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలనే విషయం మనం తెలుసు. కొంత కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి ఈ దేశాల మధ్య. సో మొత్తం మీద దాదాపు 40% వరల్డ్ పాపులేషన్ ఇక్కడ ఈ బ్రిక్స్లో ఉన్న విషయం అర్థం చేసుకోవాలి. Next vying many right countries అంటే ఇంకా చాలా దేశాలు పోటీ పడుతున్న విషయం మనం అర్థం చేసుకోవాలి. మొత్తం మీద బ్రిక్స్ అనేది ఏంటంటే ఒక ఆల్టర్నేటివ్, నాటోకు ఆల్టర్నేటివ్ అనే కాన్సెప్ట్లో ఉంది. వెస్టర్న్ కంట్రీస్కి ఆల్టర్నేటివ్ కాన్సెప్ట్ ఉంది. సరే, ఏదైనప్పటికీ విషయం ఏంటంటే కొన్ని దేశాలు ఒక కూటమి ఏర్పడడం వల్ల ఆర్థిక ఫలాలు పెంచుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. Thank you.